చిత్తూరు జిల్లా పలమనేరు ఎస్టేట్లో ఆరోగ్య సమస్యలతో అనాథగా ఉన్న వృద్ధుడు రామయ్యను సిఐ మోహన్ రెడ్డి సమక్షంలో అమ్మఒడి ట్రస్టుకు చేర్చారు. ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి పద్మనాభ నాయుడు ఆధ్వర్యంలో సామాజిక సేవ కార్యకర్త మధుమోహనరావు తదితర సభ్యులు సహకారంతో రామయ్యను అమ్మఒడి ఆశ్రమానికి తరలించి సంరక్షణకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో అమ్మఒడి ట్రస్ట్ వ్యవస్థాపకుడు పద్మనాభ నాయుడు, లయన్, ప్రభాకర్, ప్రకాష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
కూడా లేదు. ఇప్పుడు ఇతని ఈ స్థితి ఇప్పుడు రామ్ అనే వ్యక్తి మన ఎస్టేట్లో ఉన్నాడు. ఇతను కొన్ని ఏళ్ల పాటు ఇక్కడే ఉన్నాడు, ఫ్యామిలీకి దూరంగా ఉన్నాడు. ఇప్పుడు ఇతను నడవలేని స్థితికి వచ్చేసాడు. ఇతని పనులు కూడా ఇతను చేసుకునే కెపాసిటీ కూడా లేదు. ఇప్పుడు ఇతని ఈ స్థితిలో వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకు తెలియజేసినా వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇన్ఫార్మ్ చేసినాం. అందువల్ల మన అమ్మఒడి అని చెప్పి చిత్తూరులో ఉన్న చారిటబుల్ ఆర్గనైజేషన్ వాళ్ళు స్పందించి దీన్ని వీళ్ళని ఇతన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అతన్ని బాగోగులు చూసుకుంటామని చెప్పి తెలియజేశారు. అందుకు వాళ్ళకు నా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున thanks చెప్తున్నాం. Thank you.